హలో ఎవ్రీవన్, నేను Dr Udaya Renugunta, women's health physiotherapist, yoga instructor and certified child birth educator. Breast feeding చేసేటప్పుడు డెలివరీ అయిన తర్వాత రెగ్యులర్ పీరియడ్స్ ఎప్పుడు వస్తాయి అని అందరూ కంగారు పడుతూ ఉంటారు. మీ పీరియడ్స్ డెలివరీ అయినాక వన్ మంత్కే రావచ్చు, 2-3 మంత్స్ టైం పట్టొచ్చు, లేకపోతే 6 to 8 months time పట్టొచ్చు. కొంతమంది విమెన్కి వన్ ఇయర్ నుంచి 1.5 ఇయర్ కూడా టైం పట్టొచ్చు. ఇదంతా నార్మల్. విమెన్కి విమెన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో పీరియడ్స్ వచ్చినప్పుడు మీరు కొంచెం బ్రెస్ట్ మిల్క్ తగ్గినట్టు మీకు అనిపిస్తుంది. అండ్ అది కూడా నార్మల్, ఎందుకంటే హార్మోనల్ చేంజెస్ వల్ల మనకి ఆ బ్రెస్ట్ మిల్క్ సప్లై కొంచెం తగ్గుతుంది. ఏమి వరి అవ్వద్దు, ఇది టెంపరరీ ఫేజ్. మళ్ళీ 2-3 డేస్లో మీకు బ్రెస్ట్ మిల్క్ సప్లై బ్యాక్ వచ్చేస్తుంది. సో ఈ టైంలో మీరు బేబీని ఎంకరేజ్ చేయాలి, ఎక్కువసార్లు ఫీడింగ్ తీసుకోవటానికి ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఎంత ఎక్కువ ఫీడింగ్ తీసుకుంటే అంత బ్రెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ ఉంటుంది. Breast milk demand and supply పైన వర్క్ అవుతుంది కాబట్టి బేబీ ఎంత ఫీడ్ చేస్తే, ఎంత ఫ్రీక్వెంట్గా ఫీడ్ చేస్తే మనకి అంత బ్రెస్ట్ మిల్క్ మళ్ళీ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అండ్ మీరు కూడా మంచి ఆహారం తీసుకోవాలంటే వెల్ బ్యాలెన్స్డ్ డయట్ తీసుకొని ఎక్కువ హైడ్రేటెడ్గా ఉండాలి. ప్లెంటీ ఆఫ్ ఫ్లూయిడ్స్ తీసుకొని వాటర్ తీసుకుంటూ మీరు హైడ్రేటెడ్గా ఉంటే మీకు ఎక్కువ చేంజెస్ కనిపించదు. మీకు ఆ బ్రెస్ట్ మిల్క్లో కొంచెం డిప్ అనిపించినా కూడా మళ్ళీ త్వరగా మీకు బ్రెస్ట్ మిల్క్ సప్లై ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది. ఫాలో అవ్వండి మా ఛానల్ని మరింత ఇన్ఫర్మేషన్ కోసం.